హాయ్ అండి, నమస్తే, welcome to my channel Kalavathi Kotnaka arts. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ దాకా వస్తుంది. ఈరోజు ఒక మంచి thread bangles అయితే తయారు చేసి చూపిస్తానండి. మన దగ్గర ఉన్న పాత బ్యాంగిల్స్తో తయారు చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఒక ప్యాడ్ తీసుకోవాలండి. తర్వాత నేను గ్రీన్ కలర్ silk thread అయితే తీసుకున్నాను. ప్యాడ్కి అలా 20 రౌండ్స్ అయితే చుట్టేసుకుంటూ వెళ్తానండి. అలా చుట్టేసిన తర్వాత మనం ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడ మనం కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇప్పుడు దారానికి కొంచెం గ్లూ అయితే అంటించుకోవాలండి. ఫ్లాట్గా వచ్చేలా అంటించుకోవాలి, ముద్దలా కాకుండా. సో అలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా దారానికి అంటించుకున్న తర్వాత కొద్దిసేపు అలా వదిలేయాలండి. ఇప్పుడు నేను ఒక బ్యాంగిల్ అయితే తీసుకున్నానండి. ఈ బ్యాంగిల్ వచ్చేసి 2 bangles అండి. ఒక బ్యాంగిల్కి ఇంకో బ్యాంగిల్ గ్లూ అంటించుకొని ఒక బ్యాంగిల్ చేశానండి. వీడియోలో చూస్తున్నారు కదా. ఈ బ్యాంగిల్ లోపల వైపుకి గ్లూ అయితే అప్లై చేశానండి. తర్వాత దారాన్ని అంటించుకున్నాను. కొద్దిసేపు అలా ఆరనివ్వాలండి. తర్వాత చుట్టేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను బ్యాంగిల్ మొత్తం అలా చుట్టేసుకుంటూ వస్తానండి. ముందైతే చాలా నీట్గా వచ్చేలా చూసుకోవాలండి దారాన్ని. చూసారు కదండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా నీట్గా వచ్చేలా చూసుకోవాలి. అప్పుడే బ్యాంగిల్ అనేది బాగొస్తుంది. ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా బ్యాంగిల్ మొత్తం చుట్టేసుకుంటూ రావాలండి. ఇప్పుడు నేను వేలు పెట్టి చూపిస్తున్నాను కదండి, అక్కడ వరకు అయితే నాకు దారం సరిపోయిందండి. ఇంకా కొంచెం మిగిలింది, అందుకనేసి నేను 20 రౌండ్స్ మళ్ళీ తీసుకున్నాను దారాన్ని. ఇప్పుడు మళ్ళీ నేను చుట్టేసుకుంటూ వస్తున్నాను. సో చూశారు కదండి, ఇప్పుడు లాస్ట్లో కొంచెం గ్లూ అయితే అంటించుకొని దారాన్ని అయితే కట్ చేసుకోవాలండి. సో అలా మనం ఊడిపోకుండా గ్లూతో అతికించుకున్న తర్వాత ఇప్పుడు నేను మిగిలిన దారాన్ని కట్ చేసుకుంటానండి.
సో చూసారు కదండి, బ్యాంగిల్ అయితే చాలా నీట్గా ఎంత బాగా వచ్చిందో. సో ఇలాంటివి నేను 2 చేశానండి. చూసారా ఎంత బాగుందో, డిజైన్స్ వేసుకోవడానికి అయితే చాలా బాగుందండి. అలాగే ఇలా ఒక 1 బ్యాంగిల్ తీసుకొని ఇలా దారాన్ని అయితే చుట్టేసుకుంటూ వచ్చానండి. చూసారు కదా, ఇలాంటివి నేను 6 చేశాను వన్ హ్యాండ్కి అనేసి. సో చూసారు కదండి. ఇప్పుడు ఈ బ్యాంగిల్స్కి డిజైన్స్ వేయడానికి కుందన్స్ అయితే చూపిస్తానండి. ఇవి I shape కుందన్స్ అండి. తర్వాత ఇవి రౌండ్ షేప్ కుందన్స్ అండి. ఇలాంటివి నేను 2 తీసుకున్నానండి, రౌండ్ షేప్లో ఉండేవి. ఇప్పుడైతే ఒక బ్యాంగిల్ తీసుకున్నానండి. బ్యాంగిల్ పైన గ్లో అయితే అంటించుకుంటూ వెళ్తానండి. మొత్తం అలా అంటించుకుంటూ వెళ్ళాలండి. ఇప్పుడు నేను గోల్డ్ కలర్ బాల్ చైన్ అయితే తీసుకున్నానండి. ఆ బ్యాంగిల్కి అలా చుట్టేసుకుంటూ వెళ్తాను. గమ్మ అప్లై చేసిన చోట అలా అతికించుకుంటూ వెళ్తానండి. సో చూసారు కదండి, అలా రౌండ్గా అలా అతికించుకుంటూ వెళ్ళాలండి. సో మనకు ఎంత కావాలో అంత తీసుకొని తర్వాత కొంచెం అక్కడ మనం కట్ చేసుకోవాలండి. సో చూసారు కదండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా. సో అలా మనం అంటించుకుంటూ వెళ్ళాలండి, చైన్ ఊడిపోకుండా ఉంటుంది. అలాగే మనం ఒకసారి చూసుకోవాలండి, నీట్గా వచ్చేలా ఒకే లెవెల్లో రావడానికి అయితే చూసుకోవాలి. సో చూసారు కదండి, అలా ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. సో ఒకసారి మనం అలా సెట్ చేసుకోవాలి. సో అలా మనం కరెక్ట్గా వచ్చేలా చూసుకోవాలండి. ఇలాంటివి నేను వన్ హ్యాండ్కి అనేసి 4 చేశాను. ఇప్పుడు నేను ఒక ప్యాడ్ తీసుకొని 6 రౌండ్స్ అయితే ఆ దారాన్ని చుట్టేసుకుంటానండి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత గ్లో అయితే అంటించుకోవాలండి. ఈ దారానికి కొంచెం గ్లో అయితే అంటించుకున్న తర్వాత ఆ బ్యాంగిల్ తీసుకోవాలండి. తర్వాత కొంచెం గ్లో అంటించుకున్న తర్వాత ఇప్పుడు చైన్ బాల్ అంటించుకున్నాను కదా, అవి ఊడిపోకుండా ఉండడానికి అనేసి ఇలా మనం చుట్టేసుకుంటూ వెళ్ళాలండి. అప్పుడే బాల్ చైన్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. సో చూసారు కదండి, సో అలా చుట్టేసుకుంటూ రావాలి. బ్యాంగిల్ మొత్తం అలా చుట్టేసుకుంటూ రావాలండి. అప్పుడే పైన మనం వేసిన డిజైన్ అనేది ఊడిపోకుండా ఉంటుంది.
చూసారా, ప్లెయిన్గా ఉన్నప్పుడు ఇప్పుడు డిజైన్ వేసిన తర్వాత ఎంత బాగుందో. సో చూసారు కదండి, ఇలాంటివి నేను 4 చేశానండి. అలాగే ఇంకో బ్యాంగిల్ తీసుకున్నానండి. ఈ బ్యాంగిల్కి కుందన్స్ డిజైన్స్ వేస్తానండి. ఇప్పుడు నేను ఒక సర్కిల్ వేసాను కదా, అంటే కరెక్ట్గా రావడానికి అనేసి అలా చూపిస్తున్నానండి. సో మనం అలా కరెక్ట్ షేప్లో రావడానికి ఫస్ట్ మనం గ్లూ అయితే అంటించుకుంటూ వెళ్ళాలండి. ఇప్పుడు నేను ఈ బ్యాంగిల్కి కూడా డిజైన్ వేసి అయితే చూపిస్తానండి. సో ఫస్ట్ అయితే మనం గ్లూ అయితే అంటించుకోవాలండి. ఇప్పుడు నేను రౌండ్ షేప్లో ఉన్న కుందనైతే అతికించుకుంటాను. ఇది మధ్యలోనండి. ఇప్పుడు నేను ఆ రౌండ్ షేప్ పక్కన I shape కుందనైతే అతికించుకుంటూ వెళ్తానండి. సో చూసారు కదా, మధ్యలో రౌండ్ షేప్ కుందనండి, అటు ఇటు I shape కుందనైతే అతికించుకున్నానండి. సో ఇలా నాలుగు వైపులా అతికించుకుంటూ వెళ్తానండి. కుందన్స్ సేమ్ అలానే రిపీట్ చేసుకుంటూ వెళ్తాను. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. చూసారు కదండి, ఇలా నాలుగు వైపులా డిజైన్ వేసిన తర్వాత ఎంత బాగా వచ్చిందో. నాలుగు వైపులా డిజైన్ వేసాను కదా, అలాగే కుందన్స్కి మధ్యలో ప్లెయిన్గా ఉన్న చోట సేమ్ ఈ కుందన్స్తో డిజైన్ వేసుకుంటూ వెళ్తానండి. చూసారు కదండి, అలా నాలుగు వైపులా సేమ్ రిపీట్ చేసుకుంటూ వెళ్తానండి. సో వాటికి మధ్యలో ఇంకా రౌండ్ షేప్ కుందన్స్ అయితే డిజైన్ వేస్తానండి. సో చూసారు కదా, ఇలా మనకు నచ్చినట్టు డిజైన్స్ వేసుకోవచ్చండి. సో చూసారా ఎంత బాగా వచ్చిందో బ్యాంగిల్. ఇలాంటివి నేను 2 చేశానండి. ఓకే అండి, నా bangles తయారు చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు నేను వాటిని ఎలా సెట్ చేసుకోవాలనేది చూపిస్తాను.
చూసారా ఎంత బాగున్నాయో? అలాగే నేను వేసుకొని చూపిస్తానండి. చూసారు కదండి, bangles వేసుకున్న తర్వాత ఎంత బాగున్నాయో. సో నా bangles making మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. ఓకే అండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మళ్ళీ మీ ముందుకుంటాను. బాయ్.